చెవిరెడ్డి ఆరోపణలకు పులివర్తి నాని కౌంటర్ ఇస్తున్నారు. చెవిరెడ్డి పద్ధతి మార్చుకోకపోతే భంగపాటు తప్పదని హెచ్చరిస్తున్నారు. తప్పు చేసిన వారికి శిక్ష తప్పదు అంటున్నారు నాని. కక్ష సాధింపు చర్యలకు తనకు టైం లేదని, తనపై హత్యాయత్నం కేసులో ముప్పై ఏడవ నిందితుడిగా చెవిరెడ్డి మోహిత్ రెడ్డి పేరు ఉంది అని నాని అన్నారు. గత ఐదేళ్లలో చెవిరెడ్డి అనేక అక్రమాలు చేశారని, ఆ వాటన్నింటినీ కూడా బయటికి తీస్తే దేశద్రోహం కింద ఆయన జైలుకెళ్లక తప్పదు అంటున్నారు పులివర్తి నాని.
నా కుమారుడు విదేశాల్లో చదివి వచ్చినాడు, అతన్ని అన్యాయంగా కేసులు ఇరికిచ్చినాడని. విదేశీలో చదివిచ్చిన ఒక వ్యక్తి పైన నువ్వు కానీ నీ కుమారుడు కానీ నీ తమ్ముడు కానీ హత్య చేయాలని ఉందా? అంటే హత్య చేసే అంత స్థాయి ఉన్న వ్యక్తి విదేశాల్లో చదివితే కూడా వదిలేయాలని ఉందా? ఆలోచించు భాస్కర్ రెడ్డి గారు. ఈరోజు మీరు అంటున్నారు నేను ప్రజల పక్కన ప్రభుత్వం పైన పోరాటానికి సిద్ధం, దేనికైనా సిద్ధం అని. భాస్కర్ రెడ్డి గారు, పోరాటాలకి నేను ఎప్పుడు భయపడను. నేను ఏ విధంగా పోరాట పోరాట పోరాటం చేసే ఈరోజు నేను ఈ ఎమ్మెల్యే స్థాయికి వచ్చా. ప్రజల పక్షాన దేనికైనా పోరాడతా. ఈ యాభై ఏడు రోజులు నేను నా యొక్క అధికారాన్ని అడ్డం పెట్టుకుని నేను పోరాడలా. ప్రజల కోసం, ప్రజల సేవ కోసం పోరాడా.